నా నమస్తేనా. ఈ కోబ్రా కమాండో సేద్యం ఎందుకు పెట్టానంటే, రామానాయణ కోటలో రాజేష్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాన్న. అబ్బాయి వచ్చి సిఆర్పిఎఫ్లో జాబ్ చేస్తాడు, సెంట్రల్ ఎంప్లాయీ, పోలీసు. ఆ కోబ్రా కమాండో అంటే ఏమి లేదన్నా, జనరల్గా చివరికి టైంపాస్ కోసం చెప్తాను. ఈ సినిమాల్లో ఉంటారు చూడ, క్లైమాక్స్ యాక్షన్ సీన్స్లో హెలికాప్టర్ నుంచి తాళ్ళు కట్టుకొని సరే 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 దిగేస్తుంటారే, అట్లాంటి ట్రైనింగ్ తీసుకునే వాళ్ళని కోబ్రా కమాండోస్ అంటారు. సో అబ్బాయి వచ్చేసి హైదరాబాద్లో ట్రైనింగ్ తీసుకునే టైంలో ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకొని 2 ఏళ్ళ నుంచి వాడుతున్నాడు. దాని గురించి మాట్లాడకపోతే అబ్బాయి నేను ఇంటర్వ్యూ ఇచ్చాక నాకు మొహమాటంనా, మా బ్రదర్ మాట్లాడతాడంటే వాళ్ళ బ్రదర్ని ఇంటర్వ్యూ చేసుకోవడం జరిగింది. కాంటాక్ట్ నెంబర్ లాస్ట్లో ఉంటుంది, చూడండి, మీరు ప్రోడక్ట్లు తీసుకోవచ్చు. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. Thank you రైతులందరికీ.
ప్రస్తుతానికి మనం వచ్చేసి రామానాయన కోట, మనకు మొలకలచెరువు నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుందా?
మొలకలచెరువు నుంచి 5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు. ఇక్కడ తోటలో ఉన్నాము. అన్న వచ్చేసి మీరే చెప్పండి మీ వ్యక్తిగతము, మీ పేరు?
నా పేరు చిన్రెడ్డి, రామానాయన కోట మాది.
నా ఓకేనా?
దీనికి నానో గోల్డ్, ధరణి శుద్ధి వాడాను.
నా నా ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు? మీ ఎక్స్పీరియన్స్,
ఇది నా ఎక్స్పీరియన్స్ 2-3 ఇయర్స్ నుంచి వాడతాను.
మీకు సబ్జెక్ట్ అటు నుంచి వచ్చింది ఇది వాడాలని, అంతేనా?
ఇది యూట్యూబ్లో చూశాను అంతే.
మీరు కొనకం ఎట్లా ఉంటుంది అది? మీరు అంటే ఎట్లా పర్చేస్ చేస్తారు మీరు ప్రోడక్ట్?
ఫోన్లో మామూలుగా ఆన్లైన్లో పెట్టేసినామంటే ఆర్టీసీలో వచ్చేస్తుంది, కొరియర్లో.
ఓకేనా? అంటే మీరు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కొంటారు ఇంతకుముందు?
లేదు లేదు, డైరెక్ట్
డీలర్స్ ఉంటారు వీటికి కూడా. ఆ విధంగా మీరు 2-3 ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
డైరెక్ట్ డీలర్స్ ఉంటారు. 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాం. బాగా రిజల్ట్ బాగా ఉంది.
ఏ ఏ పంటలకు వాడుతున్నారు?
మేము ఓన్లీ టమాటాకే వాడుతున్నాం అంతే.
అంతే, ఎప్పుడు చూసినా టమోటానే మనం.
ఎప్పుడు టమాటాని, ఇక్కడ వేరే ఏం పెట్టరు, ఓన్లీ టమాటాని.
నా సో ఓకేనా? మీరు నానో గోల్డ్, ధరణిశుద్ధి
ధరణి శుద్ధి, కప్ప
2-3 ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
2-3 ఇయర్స్ నుంచి వాడుతున్నాము.
ధరణిశుద్ధి గురించి దాన్ని ప్రొడక్ట్ కాస్ట్ ఎంత పడుతుంది అనేది?
ఇది 500 పడుతుంది ఇది 500.
500. దానివల్ల యూజ్ ఏమన్నా ధరణిశుద్ధి వల్ల, మీరు వాడుతున్న ప్రొడక్ట్ వల్ల?
దీనివల్ల స్టెమ్ బాగా వస్తుంది, గ్రోతింగ్ కూడా బాగుంది, చాలా బాగుంటుంది.
నా నా నా
వేరు వ్యవస్థ కానీ ఇట్లా కుళ్ళిపోవడం కానీ అట్లాంటివి ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
నా నా
చూడు కనపడుతున్నాయి కదా, ఇప్పుడు మనం వేసిన వాడినాము చెట్లకు చూడండి ఒకసారి, స్టెమ్ ఎన్నెన్ని పిలకలు వచ్చినాయి చూడండి.
నా ఎన్ని రోజులు వయసున్న చెట్టుకి పిల్లకలు భారీగా వచ్చినాయినా? ఎన్ని రోజులు వయసున్న చెట్టుకి?
22 డేస్ అయింది ఓన్లీ అంతే.
అంతేనా? మంచి గ్రోత్ వచ్చినాయి.
ఈ గాలికి పడిపోతున్నాయని చెప్పి వైర్ వేపిస్తాను.
ఓకే ఓకేనా? అదే వాడుకునే విధానం ఎన్ని రకాలు ఎట్లా వాడాల్సి వస్తుంది అది ధరణిశుద్ధి?
దీన్ని మామూలుగా ఎకరానికి 1 కేజీ వదిలితే సరిపోతుంది.
ఎకరానికి 1 కేజీ.
ఎకరానికి 1 కేజీ
ఎన్ని రోజులకు ఒకసారి వదులుతారు మీరు అది?
మామూలుగా 20 డేస్కి ఒకసారి వదిలినా పర్లేదు, బాగా రిజల్ట్ ఉంటుంది.
నా నా
ఇది ఓ డ్రమ్ముకు వాటర్లో పెట్టుకునేసి మొత్తం మిక్స్ చేసి డ్రిప్లో వదిలేయడమే.
అంతేనా?
నానో గోల్డ్ అయితే స్ప్రే చేస్తాను.
నానో గోల్డ్ అయితే స్ప్రే చేస్తారు,
Nano gold kappa spray,
కప్పా కూడా స్ప్రే చేస్తారు.
కప్ప కూడా స్ప్రేనే.
ఇది ధరణిశుద్ధి మాత్రము నీళ్ళ డ్రమ్ములో కలుపు.
వాటర్లో డ్రిప్లో ఫుల్ డ్రమ్ కలిపేయచ్చు.
ఎన్ని లీటర్ల డ్రమ్ములు? ఒక ఫుల్ డ్రమ్ కన్నా ఓ ప్యాకెట్
ఇది 200 లీటర్స్ బాటిల్ దాంట్లో కలిపేయచ్చు.
నా కలిపేసి డైరెక్ట్ వదిలేసేది అంతే.
డైరెక్ట్గా వదిలేయడమే.
నా
బాగా చిక్కగా ఉంటుంది, బాగా మిక్స్ చేయాల, మిక్స్ చేయాలి, కందినలాగా ఉంటుంది.
మిక్స్ అయ్యాల అది పేస్ట్ ఆకారంలో ఏదో ఉంటుంది. ఓకే ఓకే అన్నా.
సో మీరైతే సక్సెస్ఫుల్, ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవన్నా చెట్టు?
సక్సెస్ఫుల్. ఏం లేవు చూడండి, మీకు కనపడుతున్నాయి కదా, ఏమి సైడ్ ఎఫెక్ట్ లేదు.
నాకేం బాగుంది తోటేమో. అంటే మీ అనుభవం, మీ ఎక్స్పీరియన్స్.
బ్రాంచెస్ కూడా చూడు నీకు ఫుల్గా ఉన్నాయి.
నా
ఒక్కోదానికి 5, 6, 7, 8 దాకా ఉన్నాయి.
నా ఇది మీరు ఇంకోటి నానో గోల్డ్ అంటారు కదా, దానివల్ల యూజ్ వస్తుందా?
దానివల్ల కూడా మంచి గ్రోతింగ్ ఎక్కువ ఉంది. అది ఏమి డిసీజెస్ రావు, ఏ దాంట్లో అయినా మిక్స్ చేసుకొని కొట్టేసుకోవచ్చు దాన్ని.
నా నా మైక్రో న్యూట్రియంట్ ప్రొడక్ట్ అది.
బాగా.
ఓకేనా? ఈ మహతి కప్పన
మహతి కప్ప వాడి పూత దశలో వాడతాం దాన్ని.
పూతకి, కాపుకి, దిగుబడికి.
దిగుబడి బాగా పిండి రావడానికి, పూత డ్రాప్ అవ్వకుండా ఉండడానికి కప్ప వాడుతాం.
నా అది ఎన్ని రోజుల నుంచి వాడతారు కప్పన?
అదే అంతే.
మీరు పర్చేస్ చేస్తున్నారు కదా, డీలర్ నెంబర్ ఏమైనా ఉందన్నా?
డీలర్ నెంబరు ఉంది, ఇస్తాం.
కాంటాక్ట్ నెంబరు అంటే వాళ్ళు ఫోన్ చేస్తే మన ప్రొడక్ట్ అనేది ఇచ్చేస్తారు.
ఆ ప్రోడక్ట్ వాళ్ళు ఇచ్చేస్తారు.
నా మోసం ఏం చేయరనా పేమెంట్ల విషయంలో?
మోసం ఏం లేదు, ఏం లేదు.
మన డబ్బు
పేమెంట్ చేసినామంటే ఈ రోజు చేస్తే మార్నింగ్ కల్లా వచ్చేస్తుంది. మనం డైరెక్ట్గా ఆర్టీసీలోకి వెళ్ళిపోయి అది నెంబర్ చెప్పినామంటే ఇచ్చేస్తాడు.
అంటే ఆర్టీసీ సర్వీస్. నా ధరణిశుద్ధి అయితే సైడ్ ఎఫెక్ట్లు ఏం లేవు చెట్లకి.
ఏం లేవు,
మీ 2-3 ఏళ్ళ అనుభవంలో సక్సెస్ఫుల్ అయితే.
నాకైతే ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు
నేను కూడా మొన్న నిన్న కూడా వదిలినా, నిన్న కూడా వదిలినా.
నా నిన్న కూడా వదిలేరా? ఎన్నో ప్రొడక్ట్లు ఉన్నాయి కదా, కెమికల్, బయో, మీరు ఆర్గానిక్ ఎందుకు సెలెక్ట్
ఇవి రిజల్ట్ ఉంది కాబట్టి దీన్ని వదులుతాను, రిజల్ట్ లేకపోతే మనం ఎందుకు వదులుతాము?
ఇప్పుడు వదిలిన ఎరువులు దాన్ని ఎక్కువ
నా నా
అది పెట్టుకో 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 అన్నీ సార్కి, లేకపోతే వెనకాల అన్నీ
పర్లేదు, మాట్లాడు, పర్లేదు రానా, ఆపకి మీరే మాట్లాడండి.
ఒకరు ఉన్ని కదా.
నేను
మాట్లాడు.
ఏం ఏం లేడు అంతా
మాట్లాడితే వినపడుతుంది, మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి. ధరణిశుద్ధి గురించి పర్సనల్గా మీరేం ఫేస్ చేసినారు నువ్వే చెప్పలేదు.
మాట్లాడు సార్. ఏదో ఒకటి.
ఏం ఏం ఏం
ధరణిశుద్ధి దేనికి వాడుతున్నారు మీరు, మీకు సక్సెస్ఫుల్గా? ఎందుకంటే మీరు వాడినారంటే 100 మంది రైతులు వాడతారు. మీరు పర్సనల్గా చెప్తే రివ్యూ అనేది మీకు బాగుందా బాగాలేదా?
ఖచ్చితంగా టమాటా బాగుంది నాకు. మనం టమోటా వేరే ఎక్కువ ఏది ఇలా టమోటా తప్పితే వేరే ఏంది వేయాల. బాగా రిజల్ట్ అయితే బాగా వస్తుంది.
స్టెమ్ బాగుంది,
నా
బాగా ఎట్లా తెలుస్తూనే ఉంది కదా ఆల్రెడీ.
అసలు మొదలు ఎంతలా ఉన్నాయి చూడు.
ఏ మొక్క చూసినా కూడా బాగుంది.
బాగుంది,
ఇప్పుడు ఏ మొక్క చూసినా కూడా
బాగుంది.
స్టెమ్ చూడు, అన్ని ప్రతి దానికి అక్కడ చూడు, ఒక చోటనే కాదు మొత్తం అంతా.
పిలకలు కూడా ఒక్కోదానికి ఆకు ఏ ఆకు చూసినా కూడా ఆకాకు పిలకలు పుట్టినాయి.
మీ 2-3 ఏళ్ళ అనుభవంలో ఇంతవరకు అయితే మీరు మోసపోయింది అయితే లేదు ఈ ప్రోడక్ట్.
ఏ లేదు లేదు లేదు,
లేదు లేదు లేదు, మోసకపోతే మళ్ళీ ఎందుకు తెస్తాం ఇప్పుడు?
రెండోసారి మళ్ళీ తెచ్చేది ఉండదు కదా.
మనకు రిజల్ట్ లేదు అంటే దాన్ని మనం వాడము, మనం డబ్బులు పెట్టి ఎందుకు వేస్ట్ చేసుకుంటాం దాన్ని?
అదే కదా,
ఒకసారి చూసి ఇంకా రెండోసారి గమ్మున అయిపోయి వేరే చూసుకునేము.
వేరే చూసుకుందాము. ఇది బాగా రిజల్ట్ ఉంది కాబట్టి దీన్నే తెచ్చేసుకుంటాను.
బాగా రిజల్ట్
అదే. కాంటాక్ట్ నెంబర్ చూస్తారా ఒకసారి ఇచ్చేది.
చూడు,
ఇది నా ఇన్ఫర్మేషను. మామూలుగా నానో గోల్డ్ వచ్చేసి మైక్రో న్యూట్రియంట్స్, దాంట్లో దాదాపు 15 పోషకాలు ఉంటాయి. అది స్ప్రే చేసుకుంటారు.
స్ప్రే చేస్తాం.
ఎన్ని లీటర్ డ్రమ్ కలుపుతారు నానో గోల్డ్? అది ఒక డ్రమ్ పూర్తిగా కలిపేస్తారు, 1 లీటర్.
1 లీటర్ ఒక డ్రమ్ముకు పడుతుంది.
అది ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు నానో గోల్డ్ మీరు?
అది 20 డేస్కు మంత్లీ ఒకసారి చేసుకున్నా సరిపోతుంది.
ఓకే, మైక్రో న్యూట్రియంట్స్ అది.
మైక్రో న్యూట్రియన్స్ అది.
సో తర్వాత వచ్చేసి వచ్చేసి పూతకి కింది దశలో వాడుకుంటారు.
పూత పిండి దశలో వాడుకుంటాం.
అది పూత డ్రాప్ రాకుండా.
డ్రాప్ కాదు అది.
అది ఎట్లా స్ప్రేయింగ్ ఏమన్నా?
అది స్ప్రేయింగే.
అది ఒక డ్రమ్ముకి కలుపుకుని వాడుకునేది.
దూరం
అది కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకుంటాం.
నానో గోల్డ్ ఖరీదు
అన్ని 500, మొత్తం 500.
500, 500. ఏం ఆఫర్లు ఏమైనా ఉంటాయన్నా? ఒక ఫోన్ చేసి ఏమన్నా
ఎక్కువ మనము ఓ 10 చేసుకుంటే ఫ్రీ డెలివరీ ఇచ్చేస్తాడు. 10 ప్యాకులు అన్నీ కలిపి తీసుకున్నాం అనుకో,
డెలివరీ
ఛార్జెస్ లేకుండా.
ఛార్జెస్ లేకుండా ఫ్రీ. 10 తీసుకోవాలి.
ఓకే ఓకే. మీరు యూట్యూబ్లో చూసి వాడుతున్నారు. మీరు సపరేట్గా గైడ్ లైన్స్ ఏమి ఎవరుగా మీకు గైడెన్స్ ఇచ్చి వాడండి అని చెప్పినారు?
యూట్యూబ్లో చూసి. లేదు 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 లేదు, ఆహా లేదు లేదు, అట్లా యూట్యూబ్లోనే చూసి ఇంతకుముందు వాడాము దాన్ని.
లే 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 ఎవరు అట్లేం చెప్పా, యూట్యూబ్లో చూసా.
ఓకే. మీరు ఎన్ని ఏళ్ళకి వ్యవసాయం?
నేను 7 years
వీళ్ళది ఎక్కువ 10 years
7-8 సంవత్సరాల నుంచి ఎప్పుడు మీ వీడియోలో ప్రతిరోజు రేట్లు కానీ ఏడన్నా తోటలు పోయి పైన బయట అంతా చూసి చెప్తుంటారు కదా, రోజుకి 2-3 సార్లు 2 వీడియోలు ఖచ్చితంగా చూస్తుంటారు మీరు చేసిన.
7-8 సంవత్సరాల నుంచి. ఉన్నాను. బాగుంటుంది అన్న ఛానల్.
ప్రజలకు చాలా అనుకూలంగా బాగా ఈ ఏరియా నుంచి ఇంకొక ఏరియా వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది, ఓ పలానా చోట ఇట్లా తోట ఇట్లా ఉంది,
జెన్యున్ ఉంటుంది.
నా
వాళ్ళు వదిలినారని అందరికీ ఇన్ఫర్మేషన్ న్యూస్ చేసే వీడియోలో ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉంది.
నా
ఏదన్నా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా.
తెలుసుకుంటారు. ఇప్పుడు ఆ తోటలో వేరే వాళ్ళు వేరే పల్లె ఏరియా వాళ్ళు వేరే వదిలింటారు. మీ ఆ వీడియో నిన్న ఈరోజు కాకర చెట్లు చూసాం, అట్లా ఇప్పుడు చూడ ఆయన కాకర చెట్లు పెట్టి లాస్ అనేదే లేదంటున్నారు.
కాకర చెట్లు డౌన్లే లేదు ఇంతవరకు కానీ లేదు.
అట్లా ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. ఇంకో మేము కూడా ఇంకోసారి ట్రై చేయొచ్చు.
అదే
కాదు నిద్రలేసి యూట్యూబ్ కూడా మీ ఛానల్ కొడితే ఆల్రెడీ రేట్లన్నీ. అది ఇంకోటి ఏమంటే సోది లేకుండా చెప్పేస్తారు మీరు. మిగతా వాళ్ళు అయితే ఇన్ని మండీలు ఉన్నాయి, ఇన్ని బాక్సులు వచ్చినాయి, ఇంత టైమింగ్, సర్ప్రైజ్ చేయండి, లైక్ చేయండి, ఎన్నో సోది పెడతారు మిగతా వీడియోలు అన్నీ.
డైరెక్టా
నా
మీది మాత్రం సోది లేకుండా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఒకేసారి తెలిసిపోతుంది.
నా
లా పక్కా ప్రోడక్ట్.
మనస్ఫూర్తిగా నా నా
నువ్వు చెప్పేది కూడా బాగానే ఉంటుంది. ఏడ చూసినా కూడా పలానా మందు వాడండి, ఇది వాడండి అంటారు కదా, దాంట్లో ఉంటేనే చెప్తున్నారు కానీ లేకపోతే లేదు.
నా నా
నేను చూసిన.
నేను యాక్చువల్గా నాకు ధరణిశుద్ధి గురించి తెలిసింది నాకు 1 మంత్ బ్యాకే.
అంతేనా?
ఇవి ఉన్నాయని కూడా నాకు తెలియదు. నేను ఛానల్ పెట్టిన కూడా 1 ఇయర్ అవుతాను.
అవునవునవును.
మేమంతా 2 years back trial వేసేసాం ఆల్రెడీ.
అదే మీరు 2 years నుంచి వాడతారంటే మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్? యూట్యూబ్ నుంచి.
నేను హైదరాబాద్లో ఉంటే అక్కడ కొంచెం తెలుసుకున్న తర్వాత దీన్ని బుక్ చేశా.
అదే అది ఆ ఇన్ఫర్మేషన్ కావాల్సింది.
హైదరాబాద్లో నుంచి నేను బుక్ చేసింది.
నా యూట్యూబ్ ఛానల్ పెట్టినా కూడా నాకు వారం నెలల ముందు తెలిసింది.
అక్కడ మనకు చాలా మంది కనపడుతుంటారు జాబ్ చేసేటప్పుడు.
మార్గానికి వేలో చేయాలనుకున్నారు, మీరు సెర్చ్ చేయగారు కనుక్కున్నారు. మీకు సక్సెస్ఫుల్ గా ధరణిశుద్ధి, సక్సెస్ఫుల్ గా నానో గోల్డ్, సక్సెస్ఫుల్ గా కప్ప,
నానోగోల్డ్ తప్ప
కప్ప
అన్ని 500 రూపాయలు ఖరీదు. 10గా కొంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఫ్రీ.
మనం డబ్బు పే చేసి మోసం అయితే ఉండదు.
ఉండదు ఉండదు. ఫోన్పే వేసేస్తే డైరెక్ట్ వచ్చేస్తాయి పక్కా 100%.
ఓకేనా? మనస్ఫూర్తిగా thank you నా
Thank
Okay okay, thanks.
Genuine information ఇచ్చినందుకు thank you brother.
Okay.
ఒకసారి దున్నేస్తే అయిపోయా
దాన్ని చూడు సార్, ఎన్ని పిలకలు వచ్చినాయి చూడు వాళ్ళకి.
పిల్లకలేనా
ఉండాల ప్రతి చెట్టుకు,
ప్రతి చెట్టుకు ఉన్నాయి.
ఈ పిల్లకలకు కాను ధరణిశుద్ధి.
అది అదే మనకి ఇప్పుడు ఒకటి 10 చెట్లు 10 కొమ్మలు వచ్చేస్తాయి.
ఓకే ఓకేనా?
మనకు మామూలుగా అయితే ఒకటే వస్తుంది.
ఓకే
ఇప్పుడు చూడు ఇన్ని ఇన్ని వచ్చినాయంటే ఇన్ని ఒక 10 అయిపోతుంది.
నా అదే
ఒక్కో దానికి ఎన్ని మొలకలు వచ్చినాయి చూడండి. ఇప్పటికే మనకి 22 రోజులు అయింది అంతే.
అదే ఎప్పుడు ఇంతేనా మీరు?
ప్రతి ఆకు ఒకటి వచ్చింది.
ప్రొడక్ట్ వాడిన కూడా మీకు ఇదే
పక్క మనకి రిజల్ట్ ఉంది కాబట్టి అది ఖచ్చితంగా వాడతాం.
కంపేర్ చేస్తే బయట చెట్లు మనం ప్రొడక్ట్ వాడిన
చాలా తేడా ఉంటుంది చూసుకోపోగలంటే.
అంతేనా?
ఇప్పటి వరకు ఏది ఫర్టిలైజర్ వదిలిండ్లా?
ఇంతవరకు వదలలే నేను ఏంది కానీ మొదలే పెట్టలే.
ఏ ఎరువు కూడా నా ధరణిశుద్ధి ఒకసారి వదిలాడు
అంతే. ధరణిశుద్ధి నానో గోల్డ్ స్ప్రే చేసిన అంతే.
అంతే, అలవాటు పడిపోతాను నీ భూమి ధరణిశుద్ధి నానో గోల్డ్ అంతే.
అంతే అంతే.
మీకు అలాగే పెట్టుబడులు తగ్గుతాయి కదా ఈ విధంగా, అంటే ఖరీదు తక్కువ కదా ఇవి.
విధంగా ఖరీదు తక్కువే ఇవి.
500కి ఏమీ రాదు. అది విషయం. బయట ఏ ఎరువు ముట్టుకున్నా కూడా వేలల్లో వందల్లో పైన
లేదు, 5,000 డ్రిప్పరు
ఏం ఇంకా మామూలు స్ప్రేయింగ్లు అయితే ఇవ్వాల్సి వస్తుంది.
అది మామూలు.
మామూలు కెమికల్ ఏంటన్నా
మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఎంత పడుతుంది బయట వేరే ఫర్టిలైజర్ ఏదన్నా కానీ.
ఏందని మనం పెట్టే కొద్దీ 5,000 10,000 ఎంతైనా ఉంటాయి.
ఎంత 10,000 ఉందంటే డ్రిప్పర్ ముట్టనప్పా.
మామూలు చిన్న మందు చేసి 1000 రూపాయలు. అది 100 ml ఆర్గానిక్.
దాంతో పోలిస్తే 500 పెద్ద విషయం కాదు. ఆర్గానిక్ వే, చెట్టుకి ఏ ఎఫెక్ట్ ఉండదు,
ఇప్పుడైతే ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఏమి కానీ రోగాలు కానీ ఏమీ లేవు ప్రజెంట్.
ఏమీ లేవునా. బాగుంది తోట. Thank you నా మనస్ఫూర్తిగా.
ఓకే ఓకే thank you.